ఓం నమ శివాయ. వీడియోలోకి వెళ్ళే ముందైతే మీరు లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీరు చూడడానికి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ మాసంలో స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో అనేక నోములు వ్రతాలు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెలలో చివరిగా జరుపుకునేది పోలి పాడ్యమి. దీనినే poli swargam అని కూడా అంటారు. కార్తీక మాసం అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. ఈ ఏడాది డిసెంబర్ ఒకటితో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. తర్వాత నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈరోజు తెల్లవారుజామున మహిళలు నదులు, చెరువులలో దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. చివరి రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా దీపాలు వెలిగిస్తారు. అలాగే పోలిపాడ్యమి రోజు ముప్పై వత్తులతో దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అరటి దుప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడుసార్లు నీటిని తోస్తూ నమస్కరించుకుని poli swargam కథ వింటారు.